శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్. సాయి భక్తి సాధనా రహస్యంలో సాయి యోగంలో నిద్ర నియమం. సర్వజీవులకు నిద్ర ఒక సాధారణ ధర్మం. కొందరిది మొద్దు నిద్ర, మరికొందరిది మాగన్ను నిద్ర, కొంతమందిది కలత నిద్ర, ఇంకొంతమందిది సరిగా పట్టని నిద్ర. కల్మషం లేని మనసుకు, కాయ కష్టానికి వెరువని కాయానికి నిద్రకు కొదవుండదు. నిద్ర సోమరితనానికి నెచ్చలి. అటు ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధింపబూనిన యోగ సాధకునికి, ఇటు లౌకిక లాభాన్ని పొందగోరే కార్య సాధకునికి ఇరువురికి బద్ధకపు నిద్ర ఓ బద్ధ శత్రువు. ఎందరో కవులు నిద్రపై కవితలల్లారు. నిద్ర మరణాలు రెండు కవలల వంటివన్నాడో కవి. మృత్యువనే అసలుకు నీడ వంటి నకిలీయే నిద్ర అన్నాడు ఇంకో కవి. నిద్రలోని నిజతత్వాన్ని నిర్వచించడానికి నిర్నిద్రులైనారు కొందరు తాత్వికులు. అయితే నిద్ర యొక్క అసలు తత్వాన్ని ఆకళింపు చేసుకోవటం ఆవిలిస్తూ నిద్రపోయినంత తేలిక కాదు. ఎందుకంటే నిద్రలోని అనుభవం మరుపు, మెలకువ ఎరుక. నిద్రలోని నిజం నిద్ర మేల్కొనగానే మరుగవుతుంది. నిద్ర యొక్క నిజతత్వాన్ని నిగ్గుదీయడమంటే అదొక ఎరుక మరుపుల ఏరువాకే. ఆహార నిద్ర భయ మైథునాల జీవులకందరికీ సామాన్య ధర్మాలని, వాటిలో జీవుల మనుగడకు ఆధారమైన ఆహారం అత్యంత ప్రాథమికమని ముందు వ్యాసంలో చెప్పుకున్నాం. అయితే బొత్తిగా ఆహారం లేకుండా కొన్ని వారాల పాటైనా మనము ఉండగలమేమో కానీ అస్సలు నిద్రపోకుండా కొన్ని రోజులు కూడా ఉండటం అసాధ్యం. ఆధ్యాత్మిక సాధనలో ఆహార నియమం ఎంత అవసరమో నిద్రా నియమం కూడా అంతే అవసరం. సామాన్యంగా ఆహార నియమంలో చూపినంత శ్రద్ధ జాగ్రత్తలు సాధకులు నిద్ర విషయంలో చూపకపోవడం చూస్తాం.
యోగశాస్త్ర గ్రంథాలలో నిద్రను నియమించేందుకు ఎన్నో రకరకాలైన పద్ధతులు చెప్పబడ్డాయి. అవి అన్నీ అందరికీ వర్తించవు. సాధకుని పరిపాకాన్ని బట్టి, గురువు నిర్ణయాన్ని బట్టి అనుసరించవలసినవి. కానీ ఈ నియమాలన్నింటికీ మూల సూత్రం మాత్రం అతిగా నిద్రపోవటం లేదా అసలు నిద్ర లేకపోవటం కానీ కాక మితంగా నిద్రించడం. అయితే ఈ మితానికి కొలబద్దేంటి? ఎంతసేపు నిద్రిస్తే మితం, ఎంత ఎక్కువైతే అమితం? ఇంతకుముందు ఆహార విషయక చర్చల్లో వివరించినట్లు ఈ పరిమితి సాధకుని సంస్కారం, పరిణతి, వయస్సు, చేసే పని, దేహారోగ్యం, మానసిక స్థితి మొదలైన అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఏ విధమైన ప్రాపంచిక వ్యాపకాలు లేకుండా పూర్తిగా ఆధ్యాత్మిక సాధనలో నిమగ్నమైన సాధకునికి 1-2 గంటల నిద్ర సరిపోతే, సామాన్య సాధకులకు సుమారు 4 గంటల నిద్ర సరిపోతుందని మహాత్ముల మాట. అందుకే సామాన్య గృహస్థుకు 3 సంధ్యలలో ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం జప ధ్యానాలను విధిస్తే, సన్యాసి మాత్రం అర్ధరాత్రిలో 4వ సంధ్య కూడా చెయ్యాలని సాంప్రదాయం. ఎంత నిద్ర సరిపోతుంది అనే దానికి ఇంత అని నిర్దిష్టంగా చెప్పడానికి వీలు లేకపోయినా స్థూలంగా ఒక మార్గదర్శక సూత్రాన్ని మాత్రం చెప్పవచ్చు. ఒకసారి నిద్ర పట్టాక మనోదేహాలకు అవసరమైన విశ్రాంతి లభించగానే ఒక్క క్షణం మెలకువ కలుగుతుంది. సామాన్యంగా నిద్రమత్తు వల్ల దాన్ని మనం గుర్తించకుండా తిరిగి నిద్రలోకి జోగిపోతాం. ఆ మెలకువ పొందిన క్షణాన్ని గుర్తించాలని గట్టిగా సంకల్పం చేసుకుని పడుకుంటే క్రమంగా నిద్ర సరిపోగానే సహజంగానే కలిగే ఆ మెలకువ స్థితి స్పష్టమవుతుంది. అలా మొదటిసారి సహజంగా మెలకువ రాగానే మళ్ళీ బద్ధకంతో నిద్రలోకి జారిపోకుండా వెంటనే లేచేయాలి. అలా చేయటం అటు దేహారోగ్యానికి ఇటు మానసికంగా చురుకుగా ఉండటానికి ఎంతో దోహదకారి. బుద్ధుడు శ్రావస్తిలో మాద్గలాయనుడనే శిష్యునికి చేసిన శిక్షణా విధానం యొక్క బోధనలో ఇలా అంటారు: మెలకువను పొంది జీవించు. దినంలో నీవు కూర్చుని ఉన్నా, నడుస్తున్నా, మరేమన్నా చేస్తున్నా సరే నిన్ను కలవరపరిచే విషయాన్ని నీ హృదయం నుంచి తొలగించి వేయి. రాత్రి కాలంలో కూడా హృదయాన్ని క్షాళన చేసుకుంటూ ఉండు.
కుడివైపు తిరిగి పడుకో. ఒక కాలుపై మరొక కాలు ఆనించి పడుకో. శాంత మనస్సు కలిగి ఉండు. స్వస్థుడవై ఉండు. క్రియాశీలతకు దోహదం చేసే ఆలోచనలకే మనసులో తావివ్వు. రాత్రి గతించి మెలకువ కలుగుతూ ఉండగా లేచి కూర్చో. హృదయాన్ని వ్యాకులపరిచే విషయాలను తొలగించుకో. లేచి అటు ఇటు కొంతసేపు నడువు. ఇది నిద్రకు సంబంధించిన పాఠము. శ్రీరామకృష్ణ పరమహంస తన శిష్యుల చేత రాత్రంతా యోగ సాధనలు చేయించి అవసరమైనంత వరకు పగలు 1-2 గంటలు నిద్రకు అనుమతించేవారు. శ్రీ సాయిబాబా కూడా మహల్సాపతి, అబ్దుల్ బాబా, వజే తదితరులకు రాత్రంతా పారాయణ ధ్యానాలలో గడపమని ఆదేశించడం చూస్తాం. అంతేకాక ప్రజలు, ముఖ్యంగా మన తోటివారు వివిధ ప్రాపంచిక వ్యాపకాలు, వ్యాపారాల గురించి చేసే మనోసంకల్ప వికల్పాలు మన మనస్సులను ప్రభావితం చేస్తూ ఉంటాయి. రాత్రిళ్ళు అందరూ నిద్రావస్థలో ఉన్నప్పుడు ఆ సంకల్పాల బలం క్షీణించి వాటి వల్ల విక్షేపం కలగదు. దీనికి తోడు రాత్రి వేళల్లో ఉండే సహజ ప్రశాంతత ఆధ్యాత్మిక సాధనకెంతో అనుకూలమైనది. మనసును నియమించే మార్గాలలో నిద్రను నియంత్రించటం మొదటి మెట్టే కాదు, సులభ సాధనం కూడా. జపమో ధ్యానమో చేయటానికి కూర్చుంటే కొంతసేపటికి తెరలు తెరలుగా ఏవో ఆలోచనలు, దృశ్యాలు కలల మాదిరి మనసును ఆవరించడం, తర్వాత దేహం కునుకుపాటుగా తోలడం ధ్యానం చేసుకోవాలని కూర్చునే వారికి సామాన్యంగా ఎదురయ్యే అనుభవం. జపధ్యానాల పట్ల మనం నిలుపుకోదలిచిన జాగరూకత ఆ సమయంలో మరపులోకి అప్రయత్నంగా జారిపోతుందన్నమాట. ఆ మరుపునే వేదాంత గ్రంథాలు తమస్సు అంటే చీకటి, అజ్ఞానం, మరుపు అని అర్థం. అలా నిద్రలోకి అంటే పైన చెప్పిన నిద్ర వంటి స్థితిలోకి జారిపోయే నైజాన్ని తమోగుణమని పేర్కొన్నాయి. ఆ విధంగా మనస్సును ఆవరించే మరుపును జాగరూకతతో గమనిస్తూ పట్టుదలతో ఆ మత్తును విదిల్చుకొని ధ్యానాన్ని కొనసాగించాలి. ఆ ప్రయత్నంలో ధ్యానం ఇంకా ఇంకా లోతుగా జరగడమే కాకుండా మనస్సులో సంకల్పాలు ఎలా పుడుతున్నాయి, అవి ఎలా వృద్ధి చెంది మనస్సును ఆక్రమిస్తున్నాయి, మనల్ని మరుపులో పడవేసేందుకు మనస్సు చేసే ఎత్తులేమిటి, ఆ ఎత్తులను చిత్తు చేసే సులువులేమిటి, మనస్సు యొక్క నైజమేమిటి, మనోసంకల్ప వికల్పాలకు బలం ఎక్కడి నుంచి వస్తుంది అనే ఎన్నో మనోగత రహస్యాలు మనకు అవగతము అవుతాయి. ఈ విధంగా నిద్రను తద్వారా మనస్సును నియమించే ప్రయత్నంలో జాగరూకులమై అంటే జాగ్రత్త కలిగి ఉండటమే జాగరణ. అందుకే బౌద్ధ ధ్యాన యోగ గ్రంథమైన ప్రజ్ఞాపారమితి సూత్రం అర్ధరాత్రి ముందు తర్వాత ఆధ్యాత్మిక సాధనను ఎప్పుడూ మానవద్దు. జీవితం నుంచి ఏదీ పొందనీయకుండా లక్ష్యశుద్ధి లేకుండా చేసి జీవితాన్ని వ్యర్థం చేసేది నిద్ర. దానికి సాధకుడు ఎన్నటికీ బానిస కాకూడదు అని సాధకులను హెచ్చరిస్తున్నది. మనోసంయమనం కోసం పట్టుదలగా చేసే యత్నమే నిష్ఠ. ఆ నిష్టను నీరుగార్చే వ్యసనం అతి నిద్ర లోలత్వం. అందుకే నిద్ర పట్ల అప్రమత్తతతో ఉండమని హెచ్చరిస్తూ నిద్ర మరిచినప్పుడే నిష్ఠుండు తానాయే, నిద్రలో పడినప్పుడు నిష్టపోయే అంటాడు వేమన యోగి. యోగ సాంప్రదాయంలో నిద్రను నియమించే సాధనలకు కాలాంతరంలో కలిగిన వికృత రూపమే మనం ఈనాడు చూస్తున్నా చేస్తున్న శివరాత్రి ముక్కోటి జాగరణలు. మనసును మరుపు అనే నిద్రలోకి జారిపోకుండా జాగరూకతతో ఎరుకలో నిలుపుకునేందుకు అభ్యాసాలుగా ఏర్పరచబడ్డ ఈ ఆచారాలు ఆయా పర్వదినాల్లో సినిమా చూస్తూ మేల్కొన్న శివసాయుధ్యం, చతుర్ముఖ పారాయణం చేస్తూ కాలక్షేపం చేసిన బ్రహ్మలోక దర్శనం, వైకుంఠపాళి ఆడుతూ మేలుకున్న వైకుంఠ ప్రాప్తి అనే మూఢ విశ్వాసాలకు దిగజారింది. ఎలా మేల్కొనాలో, ఎందుకు మేల్కొనాలో అనే అంశాన్ని, అలా మేల్కొని ఉండటంలోని లక్ష్యాన్ని నిద్రపుచ్చి ఎలాగైనా మేల్కొని ఉండటమే పరమార్థంగా పరిణమించింది. మన ఆచార వ్యవహారాల వెనక నిద్రాణంగా ఉన్న ఈ ఆధ్యాత్మపరమైన అంశాలను, సూక్ష్మాలను మేల్కొలిపి వెలికితీసి మనం ఆచరించి సాటి వారికి తెలియచెప్పటం మన కనీస నైతిక బాధ్యత, సిసలైన సదాచార పాలన. సాయిబాబా ఇలా అన్నారు: పని చెయ్యి, సద్గ్రంథాలు చదువు, దేవుని నామం ఉచ్చరించు అని చెప్పారు.
బాబూజీ ఇలా అన్నారు సత్సంగంలో, ఏదైతే ఉన్నదో అదే సత్. తన ఉనికికి ఏ కారణం లేక అన్ని కారణాలకు తానే కారణమైన సత్యమే సత్. అంటే అదే సత్యం. ఆ సత్ పదార్థంతో అనుభవరూపమైన సాంగత్యంలో ఉండటమే సత్సంగం. ఆ సత్సాంగత్య అనుభవం పొందేందుకు సదా సత్స్వరూపులైన మహాత్ములను లక్ష్యశుద్ధితో ఆశ్రయించి వారి సన్నిధిలో అనాయాసంగా లభ్యమయ్యే ఆ సత్రూపానందాన్ని అనుభవించడం సత్సంగం. తత్వదర్శులైన సత్పురుషుల యొక్క ప్రత్యక్ష సన్నిధి లభించినప్పుడు ఆ సద్గురుమూర్తుల దివ్య సన్నిధిని ప్రసాదించగలిగిన వారి జీవిత చరిత్రలు, బోధనలను శ్రద్ధతో అధ్యయనం చేసి ఆ అధ్యయన సారాన్ని మననం చేసి దాన్ని హృదయగతం చేసుకోవటం కూడా సత్సంగమే అని అన్నారు బాబూజీ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.